హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, నిర్వాసితుల హక్కు, విశాఖ ఉక్కు.
ద్వారా సాధించిన విశాఖ ఉక్కుని ఇవాళ కేంద్ర ప్రభుత్వం మూడున్నర సంవత్సరాల నుంచి అనేక పద్ధతుల్లోనే దీన్ని అమ్మేస్తాం, మూసేస్తామని చెప్పేసి, కానీ ఇవాళ కేంద్రంలోని రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు మారినప్పటికి కూడా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి ఇక రెండో పక్క పూర్తిగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పూర్తి స్థాయిగా అన్ని మూతకి, అంటే ఒక మూత వేసిన ప్లాంట్ పూర్తి స్థాయిలోనే నడవకుండా ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానికి రా మెటీరియల్ లేకుండా ప్లాంట్లో ఉత్పత్తి కుంటుపరిచే విధానాలన్నీ గత నెల రోజుల నుంచి కూడా కేంద్ర మంత్రి గారు వచ్చి విశాఖ ఉక్కుకి మేము ప్రభుత్వ రంగంలో ఉంచుతాం, దీన్ని కావాల్సిన రా మెటీరియల్, దీనికి కావాల్సినటువంటి సస్టైనబిలిటీ అంతా చేస్తామని చెప్పినప్పుడు కూడా ఒక ప్రత్యామ్నాయంగా గత వారం రోజుల నుంచి కూడా ప్రకటన అప్పుడే రెండు నెలల కాలం అయింది. ఈ ప్రకటన ఇచ్చిన తర్వాత పూర్తి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రోజు రోజుకి ఉత్పత్తి అనేది ఆఖరికి ప్లాంట్ క్లోజ్ చేసే స్థాయికి తీసుకొచ్చినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ చైర్మన్ కానీ అధికారులు కానీ ఇవాళ జీరో పొజిషన్లోకి తీసుకొచ్చారు. ఒక పక్క స్టీల్ కార్మిక వర్గం మీద ఉన్నటువంటి ఆర్థిక ఆంక్షలన్నీ పెట్టి ఇవాళ పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిరాశ జీవిగా పెద్ద ఫ్యాక్టరీని ఇవాళ మూతకి సరిపడే యంత్రాంగం అంతా చేస్తున్నారు. దీన్ని మేము పరిరక్షణ పోరాట కమిటీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు మూడున్నర సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మేము క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయమని చెప్పాం. ఎనిమిది వేల ఆరు వందల కోట్లు.
సమావేశం జరిగింది నిన్న. మా పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి నిన్న కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున సిఎండి కార్యాలయం వద్ద నిరసన తెలియజేయాలని, సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యాన్ని పెంచాలని మాత్రమే మేము అడుగుతున్నాం. ఉత్పత్తి పెంచండి, సామర్థ్యాన్ని పెంచండి, ఉన్న ఉత్పత్తిని పూర్తి శాతం సామర్థ్యంతో నడపాలనేదే మేము కోరుతున్నది. కానీ ఈరోజు యాజమాన్యం చేస్తున్నది స్టీల్ శాఖ మంత్రి వచ్చి నెల రోజులు అయిన తర్వాత కూడా ఈ నెల రోజుల కాలంలో కూడా స్టీల్ మంత్రి వచ్చి మొట్టమొదటిసారి మూడున్నర ఏళ్లలో ఫస్ట్ టైం మంత్రి వచ్చి లోపల పర్యటించి స్టీల్ ప్లాంట్కి నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి చేసేటువంటి శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. గతంలో చేశాం బ్లాస్ట్ ఫర్నేస్ నూట పది శాతం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం నేడున్న పరిస్థితి హ్యాండ్ టు మౌత్ కేవలం లెస్ దాన్ వన్ డేకి మాత్రమే రా మెటీరియల్స్ కోకింగ్ కోల్ కానీ, ఐరన్ ఓర్ కానీ, ఫ్లక్సెస్ కానీ అన్నీ కూడా నిండుకున్నాయి. పూర్తిగా ఏ నిమిషాన్ని విశాఖపట్నంలో వేల మంది గాజువాక వరకు కూడా విషవాయువులతో నిండున్నటువంటి పరిశ్రమ విశాఖపట్నం steel plant. Coke oven gas కానీ, బ్లాస్ట్ ఫర్నేస్ గ్యాస్ కానీ, అక్కడ ఉన్నటువంటి నైట్రోజన్ కానీ ఇవన్నీ కూడా అంత విషవాయువులతో నిండిన కంపెనీ. మినిమం టెంపరేచర్స్ మెయింటైన్ చేయడానికి కూడా లేని పరిస్థితి. రా మెటీరియల్ కొనుగోలు జరగడం లేదు. రా మెటీరియల్ కొనుగోలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించి కోవిడ్ టైంలో ఇరవై ఎనిమిది వేల కోట్ల టర్న్ ఓవరు, తొమ్మిది వందల కోట్ల లాభాలు ఉన్న ఈ కంపెనీ ఈవేళ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కోట్ల నష్టాల దిశగా కేంద్ర ప్రభుత్వం దశల వారీగా అనేక ఆంక్షలు విధించి తెలుగు వారి పట్ల వివక్షతతో ఈ కంపెనీని మట్టుపెట్టారు. ఇరవై రెండు సార్లు భారత ప్రధానమంత్రిని కలిసిన
విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి గత మూడున్నర సంవత్సరాలుగా ఉక్కు కార్మికులు, ఉక్కు అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం తన పందా మార్చుకోకుండా ఇంకా ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మలేకపోయినా కానీ ఏదో రకంగా దీన్ని చంపేసి నష్టాలు పాలు చేసి అమ్మాలని ప్రయత్నం చేస్తుంది. దాన్ని పూర్తిగా మేము అన్ని కార్మిక సంఘాల తరపున, ఐఎన్టీయూసీ తరపున మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇది కేవలం ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే ఈరోజు మూడు లక్షల కోట్లకి దీని ఆస్తిని తీసుకెళ్ళాం. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్నో పోరాటాలతోటి, త్యాగాలతోటి, రైతుల త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్ని, సెంటిమెంట్ ప్లాంట్ని ఈరోజు కుట్రపూరితంగా తెలుగు ప్రజలు అమాయకులు అని చెప్పి ఈరోజు మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి ఇదే దీనికంటే ముందు మరి పంతొమ్మిది వందల యాభై అరవైలో మరి పెట్టిన బిలాయ్ స్టీల్ ప్లాంట్ కానీ, బొకారా కానీ, దుర్గాపూర్ కానీ, మరి ఎలా ఏ స్టీల్ ప్లాంట్ నమ్ముకుంటా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్మాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్లాంట్ నమ్ముకోకుండా మీ చేసిన పోరాటం వల్ల అమ్మడానికి ముందుకు వెళ్ళలేకపోయినా కానీ దీన్ని రా మెటీరియల్ లేకుండా ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూడు సంవత్సరాల నుంచి మూసేశారు. ఉన్న రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా రా మెటీరియల్ లేకుండా, ఐరన్ ఓర్ లేకుండా, కోకింగ్ కోల్ లేకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా ఈరోజు నష్టాలు పాలు చేస్తున్నారు. సెవెన్ పాయింట్ త్రీ ఉన్న మిలియన్లు ఉన్న స్టీల్ ప్లాంట్ని ఓన్లీ ఫోర్ మిలియన్కే రన్ చేస్తున్నారు. అలాగే ప్రజలకి, కార్మికులకు రావాల్సిన ఆర్థిక బెనిఫిట్స్ అన్నీ కూడా ఆఫ్ చేశారు. నాలుగు నెలల బట్టి జీతాలు కూడా సరిగా ఇవ్వటం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు కానీ, పర్మనెంట్ కార్మికులు కానీ ఉన్న ఆర్థిక పరమైన బెనిఫిట్స్ అన్నీ కూడా పూర్తిగా ఆఫ్ చేయాలని చెప్పి ఈరోజు యాజమాన్యం కుట్ర పన్నుతుంది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. మరి ఇంకా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని వెంటిలేటర్ మీద ఉంది. ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వం ఆదుకొని తక్షణమే దీనికి వర్కింగ్ పదివేల కోట్లు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని చెప్పి మేము ఖచ్చితంగా మేము అన్ని పోరాట అన్ని యూనియన్ తరఫున కూడా పోరాట కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది సెవెన్ పాయింట్ త్రీ పూర్తి ఉత్పత్తి తీసుకు.